ఒక్క విద్యార్థి పైన ఒక విద్యార్థి పైన సుమారుగా రెండు లక్షల రూపాయలు నుండి రెండు లక్షల రూపాయల నుండి మూడు లక్షల రూపాయల వరకు దోచుకుంటున్నటువంటి శ్రీ విశ్వ జూనియర్ కళాశాల. ఏంటి ఇలా బాగోతాం? ఎందుకు ఇంటర్మీడియట్ బోర్డు పట్టించుకోవట్లేదు? దీని వెనక కారణాలు ఏంటి? ఇవన్నీ కూడా చెప్పవలసినటువంటి బాధ్యత ఇంటర్మీడియట్ బోర్డు ఉన్నది. కాసులు కక్కుర్తి పడి ఇది ఇదంతా చేస్తున్నదా ఏంటి? శ్రీ విశ్వ జూనియర్ కళాశాలలో జరుగుతున్నటువంటి అవినీతి భాగోతాలు, శ్రీ విశ్వ జూనియర్ కళాశాలలో జరుగుతున్నటువంటి ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని లక్షల రూపాయలు దోచుకు ఒక తల్లిదండ్రుల దగ్గర, ఒక విద్యార్థి పైన ఒక తల్లిదండ్రులను అసరాగా చేసుకొని ధర్మరాజు అనే చైర్మన్ అధర్మంగా వ్యవహరించి కొన్ని కోట్ల రూపాయలు విద్యార్థుల తల్లిదండ్రులని దగ్గర తీసుకొని దోచుకున్నటువంటి సంస్థే శ్రీ విశ్వ జూనియర్ కళాశాల. ఈ శ్రీ విశ్వ జూనియర్ కళాశాల పైన ఎందుకు ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నటువంటి